హలో అండి, hi, welcome to Nannam special. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎంతో టేస్టీ అయిన బాదం హల్వా అండి. మీ అందరు కూడా ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. బాదం హల్వాని అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. దానికోసం మనము 400 ml milk తీసుకున్నాము, ఒక కప్పు బాదం తీసుకున్నాము, ఘీ, షుగరు, 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ తీసుకున్నామండి. మనము ఏ కప్పుతో అయితే బాదం తీసుకుంటామో అదే కప్పుతో గీ, షుగరు తీసుకోవాలండి. ఈ గీని కరిగించి కప్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తయారీ విధానం కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 3 బౌల్స్ వాటర్ యాడ్ చేసి ఒక బౌల్ బాదం ఉన్నాయి కదా అవి యాడ్ చేసేసుకొని ఇలా బాయిల్ చేసేసుకోండి. ఒక 2 to 3 minutes boil చేస్తే సరిపోతుందండి, ఎక్కువ బాయిల్ చేయవలేదు. చూసారు కదా, ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. ఒక 2 minutes are 3 minutes చాలు. ఇంకొక బౌల్లో మనము నార్మల్ వాటర్ తీసుకున్నాము. ఇవన్నీ కూడా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసేసి నార్మల్ వాటర్లో యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా యాడ్ చేసేసేయండి. ఇప్పుడు మనము ఈ బాదంని ఇలా ఫ్రెష్ చేసామనుకోండి, ఈజీగా స్కిన్ అనేది ఫీల్ అయిపోతుంది. ఇలా స్కిన్ అంతా కూడా ఫీల్ చేసేసేయండి. ఇవి బాదం అంతా కూడా ఇలా ఫీల్ చేసేసుకోండి. కొంతమంది నానపెట్టి కూడా ఇలా స్కిన్ అనేది తీసుకుంటారండి, అలా కొంచెం కష్టం అవుతుంది. చూసారు కదా, ఇలా అయితే ఎంత ఈజీ అయిందో. సో ఇందులో మనము 200 ml milk add చేసి స్మూత్గా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకోండి. ఇందులోనే మనము 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి ఇలా 1 సెకండ్ చాలు. ఇలా ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ యాడ్ చేసి అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా కలిపేసుకోండి. ఇందులోనే మనము మిగిలిన 200 ml milk add చేసేసి ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఒక ఈ మిల్క్ అనేవి దగ్గరికి అయ్యి వరకు నీట్గా కలిపేసుకోండి. ఈ హల్వా కోసం కొంచెం టైము, ఓపిక రెండు ఉండాలండి. ఎందుకంటే దగ్గరుండి మనము కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. దీన్ని ప్రిపేర్ చేయడానికి కూడా మ్యాక్సిమం మందపాటి కడాయినే యూస్ చేయండి, ఎందుకంటే కొంచెం పలసటివి అనుకోండి త్వరగా అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మందంగా ఉండేవనుకోండి త్వరగా అడుగంటుకోవు. ఇలా నీట్గా మిక్స్ చేసుకుంటూ దగ్గరకు అయ్యే వరకు కలుపుకోండి ఆ పేస్ట్ అనేది. ఇప్పుడు మనము ఇందులో బాదం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు షుగర్ యాడ్ చేసేసుకోండి. ఈ షుగరు కంప్లీట్ మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకోండి.
చూసారు కదా, ఇలా కలుపుకొని మనం ఫుడ్ కలర్ తీసుకున్నాము కదా, దానికి కొంచెం మిల్క్ యాడ్ చేసేసి ఇలా కలిపేసుకొని అది యాడ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకుంటూ ఫుడ్ కలర్లో మిల్క్ యాడ్ చేసి 2 టేబుల్ స్పూను ఇలా కలుపుకొని అది కూడా యాడ్ చేసి నీట్గా కలిపేసుకోండి. మీకు ఫుడ్ కలర్ ఎందుకు హెల్త్ ఇష్యూస్ వస్తాయని డౌట్స్ ఉన్న వాళ్ళు చక్కగా 2 టేబుల్ స్పూన్ మిల్క్లో కుంకుమ పువ్వు యాడ్ చేసి ఒక 2 మినిట్స్ నాననిచ్చి యాడ్ చేసేసుకోండి. అది కూడా సేమ్ ఎల్లో కలర్నే వస్తుందండి. చూసారు కదా, ఇలా నీట్గా అంతా కూడా కలిపేసుకోండి. ఎక్కడ అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలండి. ఇది దగ్గరకు అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి. నాకు ఇది కంప్లీట్ అయ్యేసరికి 40 మినిట్స్ పట్టిందండి. సో కంపల్సరీ ఓపిక్గా శ్రద్ధగా చేయాలి. ఇది కొంచెం ఇలా దగ్గరకు అయ్యాక మనము ఒక కప్పు గీ తీసుకున్నాం కదా, ఏ కప్పుతో అయితే బాదం తీసుకున్నామో ఆ కప్పుతో గీ తీసుకున్నాం కదా, ఆ గీని ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఇలా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఇలా ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటూ ఈ పేస్ట్ అనేది దగ్గరకు అయ్యే వరకు, హల్వా రెడీ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి ఈ గీ అనేది మనకి బయటికి రావాలండి. చూసారు కదా ఎంత దగ్గరకు అయిందో, ఇలా దగ్గరకు అవ్వాలండి. ఇలా మనం తీసుకున్న కడాయికి అంటుకోకుండా సపరేట్ అయిపోవాలండి అది. అంతవరకు మనము ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఈ స్పూన్కి కడాయికి రెండిటికి కూడా ఈ హల్వా అనేది అంటుకోకుండా ఇలా స్పూనులో వేయగానే ఇలా సపరేట్ అయిపోవాలి. అప్పుడే పర్ఫెక్ట్ హల్వా రెడీ అయినట్టండి. చూసారు కదా, స్పూన్కి అస్సలు అంటుకోలేదు. ఇదే పర్ఫెక్ట్ హల్వా అండి, రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీ అందరూ కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.